క్రిస్మస్ ధ్యానాలు. ఇశ్రాయేలు బాలుడై ఉండగా నేను అతని ఎడల ప్రేమ కలిగి నా కుమారుణ్ణి ఐగుప్తు దేశంలో నుండి పిలిచి తిని. హోషేయ పదకొండవ అధ్యాయము ఒకటవ వచనము. క్రీస్తు పూర్వం ఏడు వందల యాభై మూడవ సంవత్సరంలో హోషేయ చెప్పిన ఈ ప్రవచనం యేసు శిశువుగా ఉన్నప్పుడు నెరవేరింది. జ్ఞానులు హేరోదు రాజును కలిసి యూదా దేశంలో పుట్టిన రాజును చూడటానికి వెళ్ళారు. పూజించి తిరిగి హేరోదు రాజు దగ్గరకు వెళ్తుండగా దేవుని దూత చేత వారు హెచ్చరించబడి మరొక మార్గమున తిరిగి వెళ్ళారు. జ్ఞానులు తిరిగి రాకపోవడం చూసి హేరోదు రాజు శిశువులందరినీ చంపాలని ఆలోచిస్తూ ఉండగా అదే సమయంలో ప్రభు దూత యోసేపునకు ప్రత్యక్షమై, మీరందరూ కలిసి ఐగుప్తునకు పారిపోయి నేను మరలా చెప్పే వరకు అక్కడే ఉండమని చెప్పాడు. ఈ విధంగా దేవుడు హోషేయ ద్వారా చెప్పిన ప్రవచనం నెరవేరింది. ప్రార్థన. దేవా, అనేక మలుపులు తిరిగి నెరవేరిన ఈ ప్రవచనాల ద్వారా మాలో నిరీక్షణ కలిగించమని వేడుకుంటున్నాము. ఆమేన్. నేటి సూక్తి: ఐగుప్తు వంటి కఠిన అనుభవాలు ప్రభు ప్రేమను చూసే సమయాలు.